సమ్మర్ వచ్చింది. ఈరోజు చాలా ప్రాంతం ఇలా మీన్ లైక్ వాటర్ లేకుండా చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. ఈరోజు మీరు అందరూ చూస్తున్నారు, టౌన్లో చాలా చోట్ల డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ అవి అందుబాటులోకి రాకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. కామన్ నీళ్లు కూడా ట్యాప్లలో నీళ్లు కూడా రావట్లేదు. చాలా చోట్ల నీళ్లు రాక ఈరోజు సత్రం బజార్ అయితేనేమి, ఎల్ఎం కాంపౌండ్ కానీ, ఈ కొన్ని ఏరియాస్లో చాలా వరకు వాటర్ స్కేర్సిటీ వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు కూడా. మున్సిపల్ ఆఫీస్, మున్సిపాలిటీకి వెళ్ళి కంప్లైంట్ చేస్తున్నా కూడా ఎక్కడే కానీ వాళ్ళు పట్టించుకోవడం కానీ అలాంటిది ఏమీ లేదు. ఎందుకు ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. కొన్ని బోర్లు బూడిపోయినాయి అంటున్నారు, కనీసం దాన్ని వెంటనే రిపేర్ చేసే పరిస్థితిలో ఎందుకు లేదు ఈ ప్రభుత్వం? గతంలో ఇలాంటి పరిస్థితి వస్తుందని ప్రతి ఒక్కరికి తెలుసు. దాదాపు నెల రోజుల నుండి కూడా అందరికీ చెప్తున్నారు, వాటర్ ఈసారి స్కేర్సిటీ ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి, అడిషనల్ బోర్స్ కానీ ఏదైనా కానీ ఉన్నా రెడీగా ఉండాల్సిన పరిస్థితిలో ఉండాల్సిన మున్సిపాలిటీ వాళ్ళు కనీసం ఎక్కడే కానీ దాని తర్వాత ఒక బోర్ తెచ్చుకోవాలి, దాని ఆల్టర్నేటివ్ బోర్స్ కానీ అవి ఏవే కానీ సెలెక్ట్ చేసుకోలేదు. ఈరోజు కాశీ కాడ బోర్లు కూడిపోయినాయి. తర్వాత గన్లే రిజర్వాయర్ నుండి ఏం వాటర్ తీసుకొస్తున్నారో కూడా అర్థం కావట్లేదు వాళ్ళు. పంపులు చెడిపోయినాయి అంటున్నారు, ఇంకోటి చెడిపోయినాయి అంటున్నారు. కొంతమంది ఏమో ఇంకా వాటర్ స్కేర్సిటీ వస్తుందని దానికి ప్రత్యామ్నాయం చూపిద్దామన్నా కూడా దానికి కూడా చూపించకుండా చేసే పరిస్థితి వస్తుంది. ఎవరైనా పర్సనల్గా ఒక బోర్ నుండి వాటర్ సప్లై చేస్తే దాంట్లో రాజకీయాలు చేస్తారు. ఈరోజు గ్రామాల్లో పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, ప్రభుత్వం ఏమో జలసిరి అని ఒక ప్రోగ్రామ్, జలకళ అని ఒక ప్రోగ్రామ్ పెట్టింది, బోర్లు ఉచితంగా బోర్లు వేస్తారు అని చెప్పేసి. ఈరోజు దాంట్లో ఎంత అవినీతిగా మారిపోయినాయంటే, ఈరోజు నాకు తెలిసిన కార్యకర్తలు అప్లై చేసుకుని దాదాపు 4-5 నెలలు అవుతుంది, వాళ్ళకేమో బోర్లు వేయట్లేదు. ఏమన్నా అడిగితే ఏం చెప్తున్నారు, ఎమ్మెల్యే దగ్గర పోయి లెటర్ తెచ్చుకోపో, లేకపోతే వేసేది లేదంటున్నారు. ఎంత దరిద్రులు అంటే వీళ్ళు నాకు అర్థం కావట్లే. ఇంత దారుణమా? నీళ్లు లేక అల్లాడుతుంటే ఒక పక్క రైతులు కానీ, పల్లెలలో గ్రామస్తులు కానీ ఇంత దారుణంగా అల్లాడుతున్నారు. ఇప్పుడు కూడా నీ రాజకీయం ఇక్కడ చేయాలన్నా? ఆ కాంట్రాక్టర్లు చూస్తే ఒక పక్క 300 అడుగులు బోర్లు వేసి 600 రాసుకునే పరిస్థితి, బిల్లులు చేసుకునే పరిస్థితికి వచ్చారు. స్కీమ్ ఏమో 270 అంటారు, రైతుల దగ్గర ఏమో డబ్బులు కొట్టేస్తున్నారు.
చాలా వరస్ట్గా తయారవుతుంది. ఇప్పటికైనా వాటర్ అనేది రాజకీయం చేయకుండా ఇమీడియట్గా రైతులు ఎవరైతే వాళ్ళు పెట్టుకున్నారో వాళ్ళకి అండ్ ప్రత్యామ్నాయం, ఇది ఒక వ్యక్తిని చేసేది కాదు, ఒక సిస్టమ్ చేయాల్సింది. కలెక్టర్ గారికి కూడా మేము వెళ్తున్నాం అర్జీ చేయడానికి, because ఎందుకంటే చాలా డ్రాట్ పరిస్థితికి వచ్చేసింది ఆళ్లగడ్డ. ఇమీడియట్గా ఈ వాటర్ మీద కాన్సన్ట్రేట్ చేసి, లేకపోతే చాలా దారుణమైన పరిస్థితికి వస్తుంది. ఇమీడియట్గా బోర్లని సెలెక్ట్ చేసి ఎక్కడెక్కడ ఉన్నాయో కొన్ని బోర్లను తీసుకొని వాటర్ అనేది ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకురావాల్సిందిగా ఎమ్మెల్యేని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రేపు సాయంత్రం 5 గంటలకి భారతీయ జనతా పార్టీ ఆళ్లగడ్డలో ప్రజాపోరు ప్రారంభిస్తుంది. ప్రతి గడప గడపకి వెళ్ళి ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాల్సిన అవసరం ఎంత ఉందో అనేది ప్రతి గడప గడపకెళ్ళి వివరించే పరిస్థితి తీసుకొస్తున్నాం. సో రేపు నుండి మేము కూడా ప్రచారం స్టార్ట్ చేస్తున్నాం. రేపు 5 గంటలకి ఆళ్లగడ్డ మా ఇంటికాడ నుండి మొదలవుతుంది ర్యాలీ. దీన్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాం. న్యూస్ రాస్తున్నారని చెప్పేసి కొంతమంది విలేకరుల మీద, కొన్ని ఛానల్స్ మీద దాడి చేయడం చాలా దారుణం ఇది. అంటే మీరు చేసే తప్పుల్ని రాసినా కూడా దానిపైన దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. అంటే మీరు తప్పులు చేస్తుంటారు, ఎవరే కానీ దాన్ని ప్రశ్నించకూడదా? ఖచ్చితంగా ఇలాంటి నాయకుల్ని తరిమి కొట్టాల్సిన పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితులు మళ్ళీ రాకూడదు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.